Hi, hello, నమస్తే. Welcome to R K communication city news. Tadepalligudem assembly నియోజకవర్గ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ పంతొమ్మిదవ తేదీ శుక్రవారం నామినేషన్ దాఖలు చేయనున్నారు. పెంటపాడు మండలం కస్బా పెంటపాడు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో పూజల అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి ర్యాలీగా బయలుదేరి తాడేపల్లిగూడెం ఆర్డీఓ కార్యాలయానికి ఆయన చేరుకోనున్నారు. అయితే ఈ నేపథ్యంలో మూడు పార్టీల నుంచి కార్యకర్తలు, అభిమానులు భారీ స్థాయిలో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా పూర్తి స్థాయి భద్రతా ఏర్పాట్లను వివిధ శాఖలకు చెందిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు పర్యవేక్షిస్తున్నట్లుగా చెబుతున్నారు. అయితే ఈ నామినేషన్ కార్యక్రమం పదిన్నర నుంచి పదకొండు గంటల మధ్యలో జరిగే అవకాశం ఉంది. తాడేపల్లిగూడెంలో తాడేపల్లిగూడెం కాదు, ఈ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు దాకా నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైన రెండవ రోజు శుక్రవారం ఆయన నామినేషన్ దాఖలు చేయనున్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ బొలిశెట్టి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలకు ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా కస్బా పెంటపాడు గ్రామం నుంచి రేపు ఉదయం తొమ్మిది గంటలకు నామినేషన్ వేయడానికి అందరితో కలిసి వెళ్తూ ఉన్నాం. మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి అందరూ పాల్గొనవలసిందిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, వీళ్ళ వీర మహిళలు, తెలుగు తెలుగు మహిళలు అందరూ కూడా పాల్గొంటారని ఆశిస్తూ ఇట్లు మీ బొలిశెట్టి శ్రీనివాస్, తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ఉమ్మడి అభ్యర్థి, కూటమి అభ్యర్థి.
అందరికీ నమస్కారం. రేపు అనగా పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగున మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే అభ్యర్థిగా, కూటమి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు కస్బా పెంటపాడులోని వేణుగోపాల స్వామి వారి గుడి దగ్గర పూజల అనంతరం ర్యాలీగా బయలుదేరి మనం ఆర్డీఓ ఆఫీస్కి చేరుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ మన నామినేషన్ సబ్మిట్ చేయడానికి రావడం జరుగుతూ ఉంది. కావున ప్రతి ఒక్క మన తెలుగుదేశం అలాగే జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా సహకరించి అందరూ కూడా అక్కడికి కస్బా పెంటపాడు చేరుకుని పొద్దున ఎనిమిదిన్నర లోపు చేరుకుని మనందరం అక్కడి నుంచి తరలి వచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, అలాగే మీరందరూ క్రమశిక్షణగా ఉండాలి. మీరు ఎట్లయితే వచ్చారో మరి ఆ మరలా అలాగే మీ ఇంటికి చేరుకునే విధంగా ఎటువంటి చిన్న ఇది కూడా జరగ చిన్న ప్రాబ్లం కూడా క్రియేట్ అవ్వకుండా ఊర్లో ఉన్న ప్రజలందరికీ కూడా మనం సహకరించి క్రమశిక్షణతో వద్దాం, మళ్ళీ క్రమశిక్షణతోనే వెనక్కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జనసేన.